రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ లష్కర్గూడలోని ఈ రోజున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా లష్కర్గూడలోని సీకా సాయి గౌడ్ ఫంక్షన్ ఆధ్వర్యంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో స్కూల్ పిల్లలకి బూట్లు స్పాన్సర్ చేయడం జరిగింది. అనంతరం ఓ నిరుపేద కుటుంబంలో చెందిన పద్ని పోచయ్య కుమారుడైన పంది గౌతమ్ అండాలులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సీకా సాయి గౌడ్ ఫౌండేషన్ ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఏచూరి పారిజాత శేఖర్, నాయకులు సిద్ధగోని చక్రపాణి గౌడ్, లింగస్వామి గౌడ్, సుర్వి శ్రీకాంత్ గౌడ్, ఇరుగు యాదయ్య, గుండె యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. సైజులు మళ్ళీ వేరే ఉన్నాయి, ఇస్తాం.
ఇప్పుడు ఆ ఇచ్చిన సైజు వాళ్ళకి రాదు కదా.
ఫోటో కొట్టే. రాము రాము బిడ్డే. రాములా అని ఇస్తారు. క్లాస్ కొట్టాలి.
పైకి పెట్టరా జగదీష్, జగదీష్ పైకి పెట్టు కెమెరా.
ఒక నిమిషం.
ఇంకా రా, ఇంకా రా.
ఎంతసేపు కూర్చోమమ్మా?
ఓకేనా? ఏ జూనియర్స్ మరి అంత సీనియర్స్ చేయడం.
అయిపోయి. ఎంతసేపు కూర్చోమమ్మా?
ఓకేనా? ఏ జూనియర్స్ మరి అంత సీనియర్స్ చేయడం.
అయిపోయి.
పైకి పెట్టరా జగదీష్, జగదీష్ పైకి పెట్టు కెమెరా.
ఒక నిమిషం.
ఇంకా రా, ఇంకా రా.
ఓకే, క్లాస్ కొట్టండి గట్టిగా. క్లాస్ కొట్టాలి. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. సైజులు మళ్ళీ వేరే ఉన్నాయి, ఇస్తాం. ఫోటో కొట్టే. రాము రాము బిడ్డే. రాములా అని ఇస్తారు. క్లాస్ కొట్టాలి.